భారతీయ మాజీ నేవీ ఆఫీసర్లు 8 మందికి ఖతర్ దేశంలో మరణశిక్ష విధించారు. మన మాజీ నేవీ ఆఫీసర్లు ఖతర్లోని ఒక కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఇజ్రాయెల్కి అనుగుణంగా గూఢచర్యం చేశారనే ఆరోపణతో వాళ్ళకి మరణశిక్ష విధించారు. వాళ్ళు పనిచేసే కంపెనీ ఇతర దేశాల నుంచి అక్కడ నౌకా పరిశ్రమకు సంబంధించిన పరికరాలను దిగుమతి చేసుకుంటుంది. ఈ విధమైన ఆరోపణలతో వాళ్ళకి మరణశిక్ష విధించగానే మోడీ గవర్నమెంట్ అలర్ట్ అయ్యి వెంటనే అక్కడ ఆఫీసర్లను సంప్రదించడానికి ట్రై చేసినా కూడా వాళ్ళు ఎవరు కూడా సరిగా స్పందించలేదు. కానీ ఇమ్మీడియట్గా మోడీ గవర్నమెంట్ ఖతర్ మీద ఒత్తిడి తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నం చేసింది, మన వాళ్ళని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో. వాళ్ళెవరూ స్పందించడంతో దౌత్యపరమైన ఒత్తిడిని స్టార్ట్ చేసి ఖతర్ యొక్క వైద్య రంగం మొత్తం కూడా మన దిగుమతుల మీద ఆధారపడింది. మన దగ్గర నుంచి రకరకాల పరికరాలు వెళ్తే కానీ వాళ్ళ వైద్య రంగం పనిచేయదు. సో ఇక్కడి నుంచి వెళ్ళే కన్సైన్మెంట్లు 3 రోజుల్లో వెళ్లాల్సిన వాటికి 30 రోజులు, 60 రోజులు పడేటట్టుగా పేపర్ వర్క్ సరిగా జరగనీయకుండా డిలే చేయడంతో అక్కడ వైద్య రంగం గందరగోళంలో పడింది. అదేవిధంగా ఖతర్లో ఉన్న సిఎన్జిని మనం దిగుమతి చేసుకుంటాం. సిఎన్జి దిగుమతి పెద్ద మొత్తంలో చేసుకునే దేశం మనదే. సో దాన్ని కట్ చేసి మనం రష్యా నుంచి, మొజాంబిక్ నుంచి, వెనిజులా నుంచి దిగుమతి చేసుకోవడం ప్రారంభించి ఖతర్ నుంచి వచ్చే దిగుమతులను తగ్గించేశాం. అదే కాకుండా ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు వస్తాయని చెప్పి మొజాంబిక్లో ఉన్న సిఎన్జి పరిశ్రమల్లో మన దేశం వ్యాపారస్తుల చేత మోడీ గవర్నమెంట్ పెట్టుబడులు కూడా పెట్టించింది. సో ఈ రకమైన ఒత్తిడి పెరగడంతో ఖతర్ ఆలోచనలో పడింది. ఖతర్ దేశాధినేతతో అనేకసార్లు మోడీ మాట్లాడాడు. అంతేకాకుండా ఖతర్లో పరిశ్రమలో 7 లక్షల మంది భారతీయులు పనిచేస్తున్నారు. అందులో 1 లక్ష మందిని ఇజ్రాయెల్కి పంపించేయాలని మోడీ గవర్నమెంట్ నిర్ణయించింది. దాంతో అక్కడ పరిశ్రమలు చిక్కుల్లో పడతాయి. ఎందుకంటే భారతీయ కార్మికులు నైపుణ్యము, నిజాయితీ, నమ్మకంగా పనిచేస్తారు. పాకిస్తాన్ నుంచి, ఇతర దేశాల నుంచి వాళ్ళు వెంటనే కార్మికులను తెచ్చుకోవచ్చు. కానీ వాళ్ళు ఎవరు సవ్యంగా నైపుణ్యంతో పనిచేసేవాళ్ళు కాదు, నమ్మకంతో ఉండేవాళ్ళు కాదు. సో ఈ ఒత్తిడి వల్ల వెంటనే ఖతర్ ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మరణ శిక్షలు తగ్గించి జైలు శిక్షగా మార్చారు. ఈ జైలు శిక్షగా మార్చడం కూడా తగ్గిస్తారని చెప్పి ఒక వాదన ఉంది. సహజంగా ఆ దేశ న్యాయ సూత్రాల ప్రకారం డిసెంబర్లో ఒకసారి, రంజాన్ మాసంలో ఒకసారి ఆ దేశాధినేత ఖైదీలకి క్షమాభిక్ష పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు డిసెంబర్లో ఆ దశ దాటిన తర్వాతే ఇప్పుడు ఈ కార్యక్రమం జరిగింది కనుక మార్చి నెల ఆ ప్రాంతంలో రంజాన్ మాసంలో వీళ్ళందరికీ క్షమాభిక్ష పెట్టవచ్చు అనే ఒక వాదన వినిపిస్తుంది.